మొదట్లో అతని మాటలు వింటే నవ్వొచ్చేది, కానీ ఇప్పుడు అసహ్యం వేస్తూ ఉంది. మెడకాయ పైన తలకాయ ఉన్నోడు ఎవరూ కూడా అతనిలాగా మాట్లాడరు. అతనేనండి అందరూ సాంబడు సాంబడు అని అంటుంటారు. బహుశా ఆయన TV5లోనో లేకపోతే ఇంకేదో టీవీలోనో ఆయన పనిచేస్తున్నాడు అనుకుంటా. ఆయన ప్రజా సమస్యలపైన ఎలా మాట్లాడాలో ఆయనకు తెలియదు. వాళ్ళ బాసు ఎప్పుడు chandrababu నాయుడుకి భజన చేస్తుంటాడు కాబట్టి ఈయన కూడా ఎప్పుడు chandrababu భజన చేయటం తప్ప, జగన్మోహన్ రెడ్డిని విమర్శించటం తప్ప ఈయనకి ఏమీ తెలియదు. ఇతని మాటలు వింటే నవ్వు వస్తుంది, కానీ ఇప్పుడు అసహ్యం వేస్తూ ఉంది. అసలు ఏం మాట్లాడుతున్నాడు ఇతను, ఎలా మాట్లాడుతున్నాడు ఇతను, ఎవరి కోసం మాట్లాడుతున్నాడు? ఒక జర్నలిస్ట్గా మనం ప్రజల కోసం మాట్లాడాలి, ప్రజల కోసం పని చేయాలి. ఈరోజు sugalipreethi తల్లి ప్రెస్ మీట్లు పెట్టి ఏడుస్తూ ఉంది. హంతకులను కనుక్కోండి, మీరు రాజకీయంగా ప్రతి రాజకీయ వేదికపై sugalipreethi గురించి మీరు మాట్లాడారు, మాకు వాగ్దానం చేశారు, గత ప్రభుత్వాన్ని మీరు విమర్శించారు, మాకు న్యాయం చెయ్యండి, మీరు మా గురించి మర్చిపోయారు, హంతకులను పట్టుకోండి అని ఆమె ఏడుస్తుంటే జగన్మోహన్ రెడ్డి పైన పడి ఏడుస్తారు. sugalipreethi తల్లికి న్యాయం చేయాల్సింది పోయి ఆమెకిచ్చిన ఆస్తి పైన, ఆమెకిచ్చిన స్థలాలపైన, ఆమెకిచ్చిన ఇంటి స్థలం పైన, దానిపైన పడి ఏడుస్తారు వీళ్ళు. కనీసం మెడకాయ పైన తలకాయ ఉన్నోడు ఎవరో కూడా వీళ్ళలాగా మాట్లాడరు. ఇంతకీ ఇతను ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి చూడండి.
అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా pawankalyan గారు మాట్లాడిన మాట, నాటి డీజీపీ తిరుమలరావు గారిని పిలిపించుకొని, నాకు sugalipreethi కేసు చాలా ముఖ్యమైనది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందితులకి శిక్ష పడాలి, వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కావాలో సదుపాయాలు కావాలో ఆ ఫైల్ అంతా రెడీ చేయండి అని చెప్పిన మాట వాస్తవం.
ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడం వచ్చింది.
అయితే తిరుమలరావు గారు మొత్తం ఎంక్వైరీ చేసి, రెవెన్యూ ఎంక్వైరీ చేసి అందరూ కర్నూలు వెళ్ళి వచ్చి ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పింది ఏంటంటే, వీరికి 5 ఎకరాల పొలం ఆల్రెడీ ఇచ్చారు సార్, 5 సెంట్ల స్థలం కూడా ఇచ్చారు, ఇద్దరికి ఉద్యోగాలు ప్రభుత్వం కల్పన చేసింది.
ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడం వచ్చింది.
ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు భారతీ సిమెంట్స్ ఇచ్చినట్టు మాట్లాడతారేంటి? ఏమైనా సాక్షి పత్రికలో సంపాదించి డబ్బులతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? లేకపోతే భారతీ సిమెంట్స్లో సంపాదించి డబ్బుతో ఇచ్చారా? లేకపోతే అక్రమంగా సంపాదించిన డబ్బు ఏమైనా ఇచ్చారా? కాదు కదా, ప్రభుత్వ స్థలమే ఇచ్చారు, ప్రభుత్వ డబ్బులతోటే ఇచ్చారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఇదంతా? ఎవరు నమ్ముతున్నారు మిమ్మల్ని? ప్రభుత్వం ఇచ్చింది అంతే, ఇవి ప్రభుత్వం ఇచ్చింది.
చూశారుగా ఏం మాట్లాడుతున్నారు? sugalipreethi గురించి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు. నేను ఇచ్చాను, నేను ఆమెకి లబ్ధి చేకూర్చాను, నేను మంచి చేశాను అని ఏ రోజు ఆయన అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు.
కానీ ఇతను మాట్లాడుతున్న మాటలకి మనం కౌంటర్ ఇవ్వకపోతే అది మనది అన్యాయం అవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా దిగజారిపోయి మాట్లాడుతున్నారు అంటే, tdp ప్రభుత్వంలో sugalipreethi 2017 ఆగస్టులో చనిపోతే 2 సంవత్సరాలు chandrababu నాయుడు అసలు ఏమీ ఆమె గురించి పట్టించుకోలేదు, హంతకుల గురించి పట్టించుకోలేదు, ఆమెకి న్యాయం చేసే ప్రయత్నం కూడా చేయలేదు. మీరు చేయలేని పని, మీ ప్రభుత్వం చేయలేని పని జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. వాళ్ళకి ఇవ్వాల్సిన, వాళ్ళకు రావాల్సిన హక్కుల ప్రకారం వాళ్ళకి ఇంటి స్థలం ఇవ్వటం జరిగింది, అగ్రికల్చర్ ల్యాండ్ ఇవ్వటం జరిగింది, వాళ్ళకి 2 ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. పోనీ మీరు ఇచ్చుండొచ్చగా tdp ప్రభుత్వంలో, ఎందుకు ఇవ్వలేదు? 2017లో చనిపోతే 2019 వరకు అధికారంలో ఉన్నారు కదా, మరి ఎందుకు ఆమెకి సహాయం చేయలేదు? అప్పుడు ఏమైపోయింది మీ బుద్ధి అని నేను అడుగుతున్నాను. మీరు చేయలేనిది జగన్మోహన్ రెడ్డి చేస్తే జగన్మోహన్ రెడ్డి భారతీ సిమెంట్ నుండి ఇచ్చాడా, లేకపోతే వాళ్ళ సొంత ఆస్తులు ఇచ్చాడా అని మాట్లాడుతారా? పోనీ chandrababu నాయుడు వాళ్ళ ఇంటి ఆస్తులు ఏమైనా తెచ్చి ప్రజలకు ఎప్పుడైనా ఇచ్చాడా? పోనీ TV5 chairman వాళ్ళ సొంత ఆస్తులు ఏమైనా ప్రజలకు ఎప్పుడైనా ఇచ్చాడా? chandrababu నాయుడు కూడా ఎప్పుడు ఆయన ఆస్తులు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రజలకు పంచిందేమీ లేదు కదా. ప్రభుత్వ సొమ్మునే కదా ప్రజలకి ఏదైనా ఇస్తూ ఉండేది. మరి సొంత ఆస్తులు chandrababu ఇచ్చినట్లు మీరు ఎందుకు మాట్లాడరు? జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతారా? tdp ప్రభుత్వంలో చేయలేని పని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినందుకు సంతోషపడాలి. sugalipreethi గురించి ప్రతి రాజకీయ వేదికపై ఇష్టానుసారం మాట్లాడి రాజకీయంగా వాడుకొని ఆమెను ఇప్పుడు వదిలేశారు. ఆమెను వదిలేసిన దానికి, ఆమెకి హెల్ప్ చేయని దానికి సిగ్గుపడాలి pawankalyan కానీ, tdp నాయకులు కానీ, TV5 Samba కానీ. ఇది విశ్లేషణ అంటే. 2017 నుండి 19 వరకు tdp ప్రభుత్వంలో ఒక్క సహాయం కూడా ఆమెకి చేయని వాళ్ళు, pawankalyan నోరెత్తి కూడా tdp పై మాట్లాడిన వాడు జగన్మోహన్ రెడ్డిపై మాత్రం అవాకులు చవాకులు పేలాడు. 5 సంవత్సరాలు sugalipreethi గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని గాలికి వదిలేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఎంక్వైరీ చేశారట. డీజీపీని పంపించి ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి ఇంటి స్థలం వచ్చిందని, అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందని తెలిసిందట. మరి హంతకుల గురించి మీరు ఎందుకు ఆలోచించలేదు? హంతకుల్ని ఎందుకు మీరు పట్టుకోలేదు? ఆమె అడిగేది హంతకులను పట్టుకోమనే కదా.
అసలు విషయం పక్కకు దోసేసి పనికి మాలిన మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆమె అడిగేదేంది, మీరు మాట్లాడే మాటలేంటి? జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా నేను ఆమెకి ఫలానా ఆమెకి లబ్ధి చేకూర్చానని చెప్పుకున్నాడా? కొన్ని sugalipreethi హత్య గురించి రాజకీయంగా ఆయన వాడుకున్నాడా? వాడుకున్నది మీరు. మీ ప్రభుత్వంలో ఆ బిడ్డ చనిపోతే న్యాయం చెయ్యింది మీరు. వాళ్ళ కుటుంబానికి అన్యాయం జరిగింది tdp ప్రభుత్వంలోనే. రాజకీయంగా వాడుకున్నది pawankalyan. ఈరోజు అవాకులు చవాకులు పేలుతూ మెడకాయ పైన తలకాయ ఉన్నోడు ఎవరూ కూడా మాట్లాడినటువంటి మాటలు మాట్లాడుతున్న tv5sambasivarao, నిజంగా జర్నలిజం అంటే ఎలా ఉండాలో నేర్చుకోవాలి మీరు. పనికి మాలిన మాటలు మాట్లాడటం పద్ధతి కాదు.